చాలాసార్లు Heart attack వచ్చే ముందు బాడీ మనకి ఒక నెల ముందు నుంచే కొన్ని సంకేతాలు ఇస్తుంటుంది. చాలామందికి వికారంగా అనిపించడం, కళ్ళు తిరగడం అనేవి చెప్తుంటారు. చాలాసార్లు స్ట్రెస్ వలన, హీట్ వల్ల ఇవన్నీ ఉన్నాయి అనుకుంటుంటారు. కానీ ఎప్పుడైతే మీకు కంటిన్యూస్గా ఒక వన్ మంత్ నుంచి కనుక ఈ Symptoms కనుక ఉంటే, if you are not pregnant or having any toxic health issue ఏమీ లేకపోతే డాక్టర్ని కంపల్సరీగా కన్సల్ట్ చేయండి. రెండు, ఫ్రీక్వెంట్ హెడేక్స్ రావడం, అంటే టైంతో పాటు హెడేక్స్ అనేవి వర్సన్ అవుతూ ఉన్నాయి అంటే కనుక it indicates blood circulation అనేది తగ్గుతోంది అని అర్థం. హెడేక్స్, నీరసం, అతి నీరసం, మీరు రెస్ట్ తీసుకున్నా తగ్గట్లేదు, వర్క్ ఫెటీగ్ వల్ల కాదు అన్నట్టు కనుక ఉంటే do consult the doctor immediately. మూడవది, శరీరంలో ఒక హాఫ్ సైడ్ అంటే హాఫ్ ఫేస్ కానీ చెయ్య, కాలు నమ్నెస్ అంటే మొద్దు బారిపోవడం, తిమ్మిర్లా కనిపించడం, ఇలాంటి ఏమైనా Symptoms ఉంటే సర్క్యులేషన్ తగ్గుతోంది అనేది సంకేతం. నాలుగవది, మసక మసకగా కనిపించడం, రెండు కింద కనిపించడం, కళ్ళు బూదరగా ఉండడం, ఇలా ఎప్పుడన్నా ఒక కంట్లో ఉన్న ఆర్ రెండు కళ్ళల్లో ఉన్నప్పుడు definitely you have to consult a doctor. ఇలా ఈ నాలుగు రకాల సిచ్యువేషన్స్ మీకు చెప్పడం జరిగింది. ఈ వీటిలో ఏమైనా కాన్స్టెంట్గా రెగ్యులర్గా తగ్గట్లేదు, అదే ఇంటెన్సిటీతో పెరుగుతున్నాయి అని అన్నప్పుడు చాలా అప్రమత్తంగా ఉండి ఎర్లీగా వెళ్ళి చూపించుకోవడం వల్ల కాన్సిక్వెన్సెస్ నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Diabetes ఉన్న వాళ్ళల్లో చెస్ట్ పెయిన్ రావాలని ఏమీ లేదు ఎంఐ వచ్చినప్పుడు, దాన్నే Silent mi అంటారు. సో Diabetes ఉన్న వాళ్ళల్లో ఖచ్చితంగా సిక్స్ మంత్స్కి ఒకసారి రెగ్యులర్ చెకప్ చేయించుకోవడం వల్ల మీకు ముందుగా Heart కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అనేది తెలుస్తుంది. This is Doctor Priyanka Ansuri, M D general physician. Thank you.